హాయ్ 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 అందరికి హాయ్. ఏది నిజమో ఏది అబద్ధమో, ఎవరు చెప్పింది నిజమో ఎవరు చెప్పింది అబద్ధమో అయితే మనకైతే ఏం తెలీదు. మనమైతే అల్లు అర్జున్ గారు రియాక్షన్ అయితే మనం ఇస్తాం. దీనికి రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ ఏమన్నారో అదైతే కామెంట్ సెక్షన్ లో అయితే ఉంది, మీరైతే దాన్ని క్లిక్ చేసి చూడండి, ఇది బాగా అర్థమవుతుంది. అల్లు అర్జున్ గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దానికి సమాధానం ఏమిస్తున్నాడంటే, ఎక్కువ లేట్ లేకుండా అయితే 2 నిమిషాల్లో వీడియో అయితే కంప్లీట్ చేస్తా, మీరైతే స్కిప్ చేయకుండా చూసేయండి. మొత్తం ఫుల్ క్లారిటీ అంటే క్లారిటీ చేస్తా. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండంటే, అల్లు అర్జున్ గారు హాల్లో ఉన్నప్పుడు అల్లు అర్జున్ గారిని అయితే బయటికి పొమ్మన్నాము, ఎక్కువ క్రౌడ్ అయిపోతుంది, ఒక ఫ్యామిలీలో వ్యక్తులు అయితే చనిపోయారు, పోలీసు వాళ్ళు పోయి చెప్పిండ్రంట వాళ్ళకి వెళ్ళిపోమ్మని అని అయితే రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పిండ్రు.
చేసి వెళ్ళిపోండి, వచ్చిండ్రు చూసిండ్రు కదా వెళ్ళిపోండి అంటే, లేదు నేను సినిమా అయిపోయే వరకు ఇట్లే కూర్చుంటానని పోలీసులతో చెప్పిండని సిటీ కమిషనర్ నాకు చెప్పడం జరిగింది.
అల్లు అర్జున్ గారు దానికి ఏం చెప్పిండంటే, నా దగ్గరికి ఎవరు పోలీసు వాళ్ళు అయితే రాలేదు, నన్ను వెళ్ళమని అయితే చెప్పలేదు, మా టీమే నాకైతే చెప్పేసిండ్రు, అందుకని నేనైతే అప్పుడే వెళ్ళిపోయినా అని అయితే ఆయన అల్లు అర్జున్ గారు అయితే చెప్పిండ్రు.
లోపల మీ సినిమా చూసిన కొంచెం సేపటికి సార్ నా వరకు అసలు ఏ పోలీసు కానీ ఎవ్వరూ నాకు వరకు అసలు నన్ను కలవలేదు, నాతో ఏం చెప్పలేదు.
ఇంకొకటి ఏంటంటే, అల్లు అర్జున్ గారిని అయితే ఆ కారుకి పైన హోల్ ఉంటది కదా, దాంట్లోకి వెళ్ళి హై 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 అని ఊపుతా పోయిను అని అయితే చెప్పిండ్రు ఆయనని. కాదంట, అల్లు అర్జున్ గారు దానికి సమాధానం ఏమిచ్చిందంటే, ఎక్కువ క్రౌడ్ వచ్చేసిండ్రు, పోలీసు వాళ్ళే మీరు ఒకసారి హాయ్ చెప్పండి సార్, క్రౌడ్ అంతా వెళ్ళిపోతారు, హీరో మూమెంట్ హీరోని చూసేదానికే కదా ఇంతమంది వచ్చింది, ఒకసారి అయితే హాయ్ చెప్పండి అందరూ వెళ్ళిపోతారు అని అయితే పోలీసు వాళ్ళే చెప్పిందంట. ఇంకొకటి ఏంటంటే, మామూలు రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ గారికి పర్మిషనే అసలు ఇవ్వలేదంట. ఈ మధ్యన 2 లెటర్లు కూడా బాగా ట్రెండ్లో నడిచినాయి కదా, అసలు పర్మిషనే ఇవ్వలేదని రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పిండ్రు. కాకపోతే దానికి అల్లు అర్జున్ గారు ఏం చెప్పిందంటే, లేదు నాకు ఫుల్ పర్మిషన్ అయితే ఉంది, నేను అక్కడికి వెళ్ళిన పాటనే, హాల్ దగ్గరికి వెళ్ళిన పాటనే పోలీస్ వాళ్ళే ఆ క్రౌడ్ అంతా సైడ్ చేసి వాళ్ళే లోపలికి వెళ్ళేదానికి కూడా పర్మిషన్ ఇచ్చిండ్రు, వాళ్ళే అంత క్లియర్ అయితే చేసిండ్రు అని అల్లు అర్జున్ గారు చెప్తారు. ఇంకొకటి ఈ మధ్యన బాగా ట్రోల్ అయ్యేది ఏంటంటే, ఆ అబ్బాయి దగ్గరికి ఎందుకు నువ్వు వెళ్ళటం లేదు అని అయితే అల్లు అర్జున్ గారిని చాలా మంది ట్రోల్ చేస్తారు. దానికి కూడా ఆయన సమాధానం ఇచ్చిండు. ఆయన ఏమి ఇచ్చిండంటే, నాకైతే పర్మిషన్ లేదు, నేనైతే వెళ్తా, కాకపోతే నాకు పర్మిషన్ లేదు, మా నాన్నకి చెప్పినా, డైరెక్టర్ గారికి చెప్పినా, ప్రొడ్యూసర్ గారికి చెప్పినా, చాలా మందికి అంటే చాలా మందికి చెప్పినా, వీళ్ళల్లో ఒక్కరన్నా వెళ్ళండి అని వాళ్ళ దగ్గర నుంచి నేనైతే అప్డేట్ ఎప్పటికప్పుడు తీసుకుంటానే ఉండా. నాకైతే పర్మిషన్ లేదు, హాస్పిటల్కి వెళ్ళేదానికి పర్మిషన్ అయితే ఇవ్వలేదు అని అయితే అల్లు అర్జున్ గారు చెప్తారు. అల్లు అర్జున్ గారు మాట్లాడేదానికి రేవంత్ రెడ్డి గారు మాట్లాడేదానికి కొంచెం తేడా అయితే ఉంది. గురించి మనకి తెలియదు కదా, వాళ్ళు చెప్పినైతే మనమైతే ఫుల్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానా మీకు. మనమైతే లైవ్ లో దగ్గర ఉండే చూడలేదు కదా. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు నేను చెప్పినట్టే జరుగుతాయి, ఇంకా ముందు ముందు ఏం జరుగుతాయో మనకైతే తెలీదు. ఈ మొత్తం మీద మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేసేయండి. ఇంతటితో నా వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటా.